ఇంకేమైనా హెల్ప్ కావాలా? వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్
సెక్రటరియట్స్ ఇబ్బంది మేడం, తెలీదు.
అందుకే వాళ్ళు వస్తారు, అదే కదా చెప్పాం మనం.
వీళ్ళు మన రెండు మండలాలు మేడం మనకు.
వాళ్ళు పట్టుకో, మీకు ఏం చెప్తున్నానో అర్థం అవ్వలేదా? మీరు కట్టలు కట్టు, మండలాల వైజ్ కట్టలు కట్టుకోండి అమ్మా. పాడేరు, హుకుంపేట వాళ్ళు విడదీసేస్తారు. మిగతావి ఏమైనా వస్తే వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళు కొలీగ్స్ ఉంటారు, వాళ్ళకి లిస్ట్ ఉంటది. మీరు లిస్ట్ పట్టుకుని వెళ్ళి సెక్రటరీ చెప్పగలరు కదా, లేదంటే ఫోన్లో ఫాలో అప్ చేస్తారు. ఆధార్ కార్డు వాళ్ళు మస్ట్గా ఉంటది కదా, కూడా హాజరవ్వాలి. పేరెంట్స్ అందరికీ కూడా ఎప్పుడైతే స్టూడెంట్ ఒక మనం ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులను చూస్తూ ఉంటాం, వాళ్ళే ఒక కార్డు డిజైన్ చేసి వాళ్ళ పేరెంట్స్కి
డిసెంబర్ 7వ తారీఖున మెగా పీటీఎం అని మెగా పేరెంట్ టీచర్స్ మీటింగు ప్రస్తుత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లలో భాగంగా హెడ్ మాస్టర్స్కు, టీచర్స్కు సెన్సిటైజ్ చేయాలి, వాళ్ళకి విధి విధానాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పాడేరు, హుకుంపేట మండల ప్రధానోపాధ్యాయులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఇన్స్ట్రక్షన్స్, గైడ్లైన్స్ అన్నీ పోలీసు చెప్పడం జరిగింది. అలాగే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ వస్తాయి. దాంట్లో క్లాస్ టీచరు చేతిరాతతో నింపవలసినటువంటి అపార్ నంబర్ కానీ, అలాగే FA1, FA2 marks కానీ ఇవన్నీ ఒకవేళ పెండింగ్లో ఉంటే పూర్తి చేసుకోమని చెప్పడం జరిగింది. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది.
గారు చెప్పినట్టు మన ప్రభుత్వం డిసెంబర్ 7వ తేదీన అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఒకేసారి ఒకే విధి విధానాలతో పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఒక గ్రాండ్ మేనర్లో సెలబ్రేట్ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అంటే పాఠశాల తాలూకా అభివృద్ధి, విద్యార్థుల తాలూకా లెర్నింగ్ లెవెల్స్ ఇవన్నిటి మీద కూడా పేరెంట్స్కి అవగాహన ఉండి స్కూల్కి, పాఠశాలకి, పేరెంట్స్కి మధ్య సంబంధం ఒక మంచిగా ఉంటే ఆ పాఠశాల అభివృద్ధి, అలాగే విద్యార్థుల తాలూకా లెర్నింగ్ లెవెల్స్ అనేవి పెరిగి మంచిగా వాళ్ళు బయటికి స్కూల్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆల్రౌండ్ డెవలప్మెంట్తో వెళ్తారనే ఒక ఉద్దేశంతో పాఠశాలలో అందరూ విద్యార్థుల తాలూకా పేరెంట్స్ కూడా హాజరయ్యేలాగా చూసుకునే క్రమంలో ఈరోజు మేము పాడేరు ఈ లోచులపుట్టు ఆశ్రమ పాఠశాలలో పాడేరు మరియు హుకుంపేట ప్రధానోపాధ్యాయులు మరియు సెక్రటేరియట్స్కి చెందినటువంటి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్తో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు అంటే ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు అనేవాళ్ళు వేర్వేరు మండలాలకు చెందిన విద్యార్థులు ఉంటారు. ముఖ్యంగా ఎప్పుడైతే పేరెంట్స్ మీటింగ్ అనేది 7వ తేదీన జరుగుతుంది అని తల్లిదండ్రులకు తెలిస్తేనే వాళ్ళు ఇక్కడికి వచ్చేలాగా వస్తారు, హాజరవుతారు. అందుకోసం గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి తనే ఒక ఇన్విటేషన్ డిజైన్ చేసుకొని ప్రతి పేరెంట్కి వెళ్ళే విధంగా మేము చూసుకునే దానిలో భాగంగా ప్రతి అంటే పాఠశాలలో ఉండే హెచ్ఎంలు, వేర్వేరు మండలాల్లో ఉండే పేరెంట్స్ అందరికీ కూడా ఈ ఇన్విటేషన్లు అందించడంలో కొంచెం డిలే అవుతుందనే ఉద్దేశంతో ఇందులో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లను కూడా భాగస్వామ్యం చేసి వారి ద్వారా ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులకి ఇన్విటేషన్స్ వెళ్ళేలాగా అందరూ ఆ రోజు 7వ తేదీన హాజరయ్యేలాగా చర్యలు తీసుకుంటున్నాం. గవర్నమెంట్ ఏదైతే ఉద్దేశించి ఈ parents meeting, mega parent teacher meeting conduct చేస్తుందో అవన్నీ కూడా సక్రమంగా జరిగేలాగా హెచ్ఎంస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఆ రోజు అన్ని మార్క్స్, సమగ్ర అభివృద్ధి విద్యార్థి తాలూకా అంతా కూడా ఆ ప్రోగ్రెస్ కార్డులో ఉంటుంది. అది టీచరు వారి తల్లిదండ్రులకు ఆ రోజు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్బీఎస్కే హెల్త్ కార్డులు కూడా ప్రతి విద్యార్థికి కూడా సరఫరా చేసాం. విద్యార్థుల తాలూకా హెల్త్ రికార్డ్ అంతా కూడా అందులో ఉంటుంది. ఇది రాబోయే 5 సంవత్సరాలకు సంబంధించి ఈ హెల్త్ కార్డులో విద్యార్థి తాలూకా ఎప్పుడైనా సిక్ అయినా ఏదైనా కూడా ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి కూడా ప్రతి పాఠశాలకి చేరుస్తున్నాం. ఆ రోజు పేరెంట్ టీచర్ మీటింగ్ రోజు ఇవి హెల్త్ కార్డులు అలాగే ఈ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా విద్యార్థి తల్లిదండ్రులకి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి మండలంలో కూడా ఏటీడబ్ల్యూలు, ఎంఈఓలు, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు ఈరోజు మీటింగ్ జరిగి రకరకాల పాఠశాలలో కూడా రకరకాల కమిటీలు, కొన్ని కమిటీలు నిర్దేశించారు, ఒక 12 కమిటీలు. ఈ కమిటీల్లో భాగంగా టీచర్స్ అందరూ కమిటీల్లో ఉండి ఇది బాగా మంచిగా సక్సెస్ అయ్యేలాగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరగాలి అనేసి ఉపాధ్యాయులందరికీ కూడా తెలియజేయడం జరిగింది.